ముకుందపురం అనే గ్రామంలో సాంబయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతని భార్య చుక్కమ్మ. వాళ్లకి మీరా అనే 10 ఏళ్ల కూతురు ఉంది. సాంబయ్య తాతల కాలం నుండి కులవృత్తి కుండలు చేయడం. ఆ చుట్టుప్రక్కల గ్రామాల వాళ్లకి కావలసిన కుండలు, వంట చేసుకునే డాకలు, మంచి నీళ్ల కూజాలు, పెళ్లిళ్ల పేరంటాలకు ఉపయోగించే ఐరేణి కుండలు వగైరా అన్నీ నాణ్యంగా తయారుచేసి సరసమైన ధరలకే విక్రయించేవాడు. అంతేకాకుండా సాంబయ్య దీపావళి, సంక్రాంతి పండుగలకు పెట్టుకునే బొమ్మల కొలువులకు అవసరమైన రకరకాల రంగుదేవుళ్ల బొమ్మలతో పాటు ఇతర రంగు బొమ్మల్ని కూడా చాలా బాగా తీర్చిదిద్దేవాడు. అతను చేసిన బొమ్మలకు ఆకర్షణీయమైన మంచి రంగులను వేయడంలో చుక్కమ్మ సాయపడేది. తల్లితో పాటు మీరా కూడా కొన్ని బొమ్మలకు రంగులు దిద్దేది. అయితే చుక్కమ్మ మంచి దైవభక్తురాలు. ప్రతిరోజూ ఊరి చివర తోటలో ఉన్న దుర్గమ్మ ఆలయానికి వెళ్లి అమ్మవారికి భక్తిగా పూజ చెయ్యకుండా ఏ పనీ ముట్టుకునేది కాదు. మీరా కూడా తల్లితో పాటు గుడికి వెళ్లేది. కాని దుర్గమ్మ గుడికి కాస్త ఎడంగా ఉన్న కృష్ణుడి మందిరంలోని కృష్ణుడి విగ్రహానికి దండం పెట్టుకునేది. అది చూసి ఒకనాడు తల్లి చుక్కమ్మ ఇలా అడిగింది. బిడ్డా మీరా, అమ్మలగన్నయమ్మ జగదాంబ దుర్గమ్మకి దండం పెట్టుకోకుండా ఆ ప్రక్క మందిరంలో ఉన్న కృష్ణుడికి దండం పెట్టుకుంటావు ఎందుకమ్మా?
అమ్మా, నాకు కృష్ణుడంటే చాలా ఇష్టం. ఎందుకంటే చేతిలో పిల్లన గ్రోవి పట్టుకొని తల మీద నెమలి పింఛం పెట్టుకొని అందంగా నవ్వుతూ చూస్తాడు. అందుకే కృష్ణుడంటే నాకు చాలా ఇష్టం.
తప్పమ్మా, దేవుణ్ణి అలా అనకూడదమ్మా.
ఏమ్మా, కృష్ణుడు ఎక్కడ చూసినా అలాగే ఉంటాడు కదా, కృష్ణుణ్ణి మొక్కకూడదా?
మొక్కితే భక్తిగా మొక్కాలి, అలా దేవుణ్ణి వర్ణించకూడదు.
నా ఇష్టం, నా దేవుణ్ణి నేను అలాగే చూసుకుంటాను అనుకుంటాను.
సరేలే పద, నీతో వాదించుకుంటూ కూర్చుంటే ఆలస్యమవుతుంది, మీ నాయన కోప్పడతాడు, బొమ్మలకి రంగులు వెయ్యాలి అనగానే తల్లి వెనక గబగబా ఇంటికి నడిచింది మీరా. కాని అమ్మాయికి ఎప్పుడూ కృష్ణుడి నవ్వుముఖమే కనిపిస్తుంది. అయితే ఒకరోజు ఏదో ఒంట్లో నలత వలన తల్లి గుడికి రాకపోతే మీరా ఒక్కతే వెళ్ళి దుర్గగుడిలో నైవేద్యం పెట్టి తను అమ్మకి తెలియకుండా తెచ్చిన వెన్నముద్దను కృష్ణుడి మందిరంలో పెట్టి దండం పెట్టుకుని తిరిగి వస్తుండగా తోటలో ఒక చెట్టు క్రిందన చెయ్యి కాలు విరిగిపడి ఉన్న కృష్ణుడి బొమ్మ కనపడింది. అది చూసిన మీరా ఆగి బొమ్మను విరిగిన కాలు చెయ్యిని తీసుకుని ఇలా అంది.
అయ్యో కృష్ణయ్య, నిన్నిలా కాలు చెయ్యి విరిచేశారు. ఉండు, నేనింటికి తీసుకెళ్లి బంకమట్టితో కాలు చెయ్యి అతికించి మంచిగా రంగులు వేస్తాను, సరేనా?
అని బొమ్మను ఇంటికి తీసుకెళ్లి తండ్రి కుండల తయారీకి సిద్ధంగా ఉంచిన బంకమట్టిని తీసుకుని విరిగిన కృష్ణుడి బొమ్మ కాలు చెయ్యి యథాతథంగా అతికించి కాసేపు బొమ్మ ఆరినాక మొత్తం బొమ్మకు అందమైన రంగులు వేసి అవి ఆరడానికి కాస్త ఎండలో పెట్టి ఆకలిగా ఉండడంతో తినడానికి ఇంట్లోకి వెళ్ళింది మీరా. కంచం ముందు పెట్టుకుని తినబోతుండగా మీరాకు ఒక గొంతు ఇలా వినిపించింది.
మీరా, నాకు ఆకలేస్తుంది, కాసింత వెన్న పెట్టవా?
అనగానే ఆశ్చర్యంగా చుట్టూ చూసి మీరా ఇలా అనుకుంది.
ఎవరబ్బా మాట్లాడింది? ఆకలేస్తే అన్నం పెట్టమంటారు కానీ వెన్న అడగడమేంటి? అంతా నా భ్రమ. అయినా వాకిట్లో ఎవరూ లేరుగా.
అనుకుని మళ్లీ తినబోతుండగా మళ్లీ ఇలా వినిపించింది.
మీరా, నేనే. నువ్వు నా చెయ్యి కాలు బాగుచేసిన నీ కృష్ణుణ్ణి. ఆకలేస్తుంది, కాస్త వెన్న ఉంటే పెడతావా?
అనగానే మీరా ఆశ్చర్యంగా తినబోతున్న అన్నంగిన్నె వదిలేసి గబగబా బయటన రంగులు వేసి ఆరబెట్టిన కృష్ణుడి బొమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా అంది.
కన్నయ్య, నువ్వేనా మాట్లాడింది? నిజంగా?
అనగానే కృష్ణుడి విగ్రహంలో నుంచి ఇలా మాటలు వినబడ్డాయి.
<laughs> నిజంగా మీరా, నేనే. నన్ను కన్నయ్యా అని పిలువు చాలు. చాలా బాగుంది. నువ్వు పొద్దున గుడిలో నాకు వెన్నపూస పెట్టావు కదా, చాలా బాగుంది. మళ్ళీ ఇంకొంచెం పెట్టవా? ఆకలిగా ఉంది.
అనగానే మీరా ఆశ్చర్యంగా ఇలా అంది.
కన్నయ్య, నువ్వు నేను పెట్టిన వెన్న తిన్నావా? నిజంగా?
నిజంగా మీరా, మా అమ్మ యశోద పెట్టిన వెన్న కన్నా కమ్మగా ఉంది.
అయితే ఉండు, అమ్మకు తెలియకుండా వెన్న తీసుకువస్తాను.
అని మీరా లోపలికి వెళ్ళి వెన్న తీసుకుని వస్తుండగా తల్లి చుక్కమ్మ చూసి ఇలా అడిగింది. ఎక్కడికే అలా వెన్న దొంగచాటుగా తీసుకుపోతున్నావ్?
అమ్మా, కన్నయ్య అడిగాడమ్మా, ఆకలిగా ఉందంట.
ఎవరో కన్నయ్య చిన్నయ్య, ఆ వెన్నంతా అమ్మితే బజారులో బోలెడు డబ్బులొస్తాయి. అయినా ఎవరే ఈ కన్నయ్య?
అమ్మా, కన్నయ్య అంటే కృష్ణుడు. అదిగో బయట రంగోలి వేసి ఆరబెట్టానే ఆయన.
నీకు కృష్ణుడి పిచ్చి బాగా ముదిరింది. బొమ్మేంటి, మాట్లాడమేంటి, నీకు పిచ్చెక్కిందా?
లేదమ్మా, నా కన్నయ్య మాట్లాడాడు, ఆకలిగా ఉందని వెన్న కూడా అడిగాడు.
ఏది నా ముందు మాట్లాడమను అనగానే కృష్ణుడి బొమ్మ ఇలా మాట్లాడింది.
చుక్కమ్మ, మీరా చెప్పింది అబద్ధం కాదు. నేనే వెన్న అడిగాను. అయితే ఒక మాట శ్రద్ధగా విను. మీరా నాకు రోజు పొద్దున్న ఎంత వెన్న నైవేద్యంగా పెడుతుందో అంతకు రెట్టింపు బంగారం మీకు ఇస్తాను. అయితే ఈ విషయం రహస్యంగా ఉంచండి.
స్వామీ, అంతా నీ దయ, మా మీరా పూజాఫలం అంటూ మీరాను కృష్ణుడికి వెన్న పెట్టమని చెప్పింది. మీరా కృష్ణుడి విగ్రహం ముందు వెన్న పెట్టగాని అది విచిత్రంగా మాయమయ్యి కృష్ణుడి విగ్రహం పెదాలకు వెన్న అంటుకుంది. తక్షణమే ఆ విగ్రహం ముందు వెన్నకు రెండింతలు పరిమాణంలో బంగారం ప్రత్యక్షమైంది.
చుక్కమ్మ, ఇప్పుడు నీకు నమ్మకమేనా? ఇలా రోజులో ఒక్కసారే నేను ఇస్తాను
అంది బొమ్మ. చుక్కమ్మ చాలా ఆనందించింది. మీరా కృష్ణుడి భక్తికి ముచ్చటపడింది. మీరా మాత్రం రోజూ ఆ కృష్ణుడి బొమ్మను తన ప్రక్కన వేసుకుని పడుకునేది. ఉదయాన్నే వరండాలో బొమ్మలలో నిలబెట్టేది. అయితే రోజూ ఎంత వెన్నముద్ద నైవేద్యంగా పెడితే అంత బంగారం ఇస్తుందన్న విషయం తెలియని మీరా తండ్రి సాంబయ్య ఒకరోజు బొమ్మలు కొనడానికి వచ్చిన ఆ ఊరి మునసబుకి అమ్మేస్తాడు. ఆ విషయం తెలిసి మీరా నేలమీద పడి బోరున ఏడుస్తుండగా సాంబయ్య ఇలా అంటాడు.
ఎందుకమ్మా ఆ బొమ్మ కోసం అంతగా ఏడుస్తున్నావు? అలాంటి బొమ్మ ఇంకొకటి సాయంత్రానికల్లా తయారు చేయిస్తానులే, ఊరుకో.
అనగానే భార్య చుక్కమ్మ సాంబయ్యతో ఇలా అంది. అది మామూలు కృష్ణుడి బొమ్మ కాదయ్యా, అది మాట్లాడే బొమ్మ. ఆ బొమ్మ మీరాతో మాట్లాడతాది అని చుక్కమ్మ మొత్తం కథంతా చెప్పగానే ఆశ్చర్యపోయిన సాంబయ్య ఇలా అన్నాడు.
ఆ విషయం నాకు తెలియదు కదా చుక్కమ్మ. గ్రామం మున్సబు మోజుపడి ఎక్కువ డబ్బులు ఇస్తుంటే అమ్మేశాను. పద, పోయి ఆయన డబ్బులు ఆయనకిచ్చి బొమ్మ వెనక్కి తెచ్చుకుందాం
అని సాంబయ్య, చుక్కమ్మ, మీరాలు మునసబు ఇంటికి వెళ్లారు. మునసబు వరండాలో ఎవరితోనో మాట్లాడుతున్నాడు. మునసబుని చూసి సాంబయ్య ఇలా అన్నాడు.
అయ్యా, నేను మీకు అమ్మిన కృష్ణుడి బొమ్మ నా కూతురు స్వయంగా తయారు చేసుకుని రోజూ పూజించుకునే బొమ్మటయ్యా. మీ డబ్బులు మీరు తీసుకుని బొమ్మని వెనక్కి ఇప్పించండి అయ్యా. చూడు సాంబయ్య, ఆ బొమ్మ నాకు బాగా నచ్చి కొనుక్కున్నాను. ఇంకో బొమ్మ తయారు చేసి నీ కూతురికి ఇవ్వు, పూజ చేసుకుంటుంది.
అనగానే సాంబయ్య వినయంగా ఇలా అన్నాడు.
అయ్యా, అది మాట్లాడే బొమ్మయ్యా, నా కూతురుతో మాట్లాడుతుంది.
అనగానే పొగరుగా నవ్వుతూ మునసబు ఇలా అన్నాడు.
అలాగా, మాట్లాడే బొమ్మ అయితే మా ముందు మాట్లాడమను
అని కృష్ణుడి బొమ్మను తెప్పించి వరండాలో పెట్టించగానే బొమ్మ ఇలా అంది.
ఓరి మూర్ఖపు మురసబా, ఇంటి వెనక తోటలో నీ కొడుకు ఉయ్యాల ఊగుతూ తాళ్ల మధ్య చిక్కుకున్నాడు. చావగలడు, వెళ్ళి కాపాడుకో
అనగానే మునసబు గబగబా ఇంటి వెనకకి పరిగెత్తాడు. అక్కడ అతని కొడుకు నిజంగానే తాళ్ల మధ్య చిక్కుకున్నాడు. వాడిని కాపాడి తీసుకుని వచ్చి మీరా వంక చూస్తూ ఇలా అన్నాడు.
అమ్మా మీరా, నీ భక్తి గురించి ఈ బొమ్మ గురించి తెలియక పొగురుగా మాట్లాడాను. నన్ను క్షమించి విగ్రహాన్ని తీసుకెళ్ళు.
అంటుండగా గ్రామ తలారి వచ్చి ఆయాసపడుతూ ఇలా అన్నాడు.
అయ్యా మునసబు గారు, మన ఊరి చెరువు గోదారి వరదపోటుకి కట్ట తెగిపోయి మన ఊరిని ముంచేసేలాగుందయ్యా. జనమంతా అక్కడే ఉన్నారు.
అనగానే మీరా విగ్రహానికి దండం పెట్టుకుంటూ ఇలా అంది.
కన్నయ్య, ఊరిని కాపాడు, నీ మహిమ చూపించు.
అనగానే కృష్ణుడి విగ్రహం ఇలా అంది.
మరేం కంగారు పడుకు మీరా, తెగే చెరువు కట్టును తెగకుండా నేను ఆపుతాను. ఊరు జనం అంతా క్షేమంగా ఉంటారు
అని విగ్రహం మాయమై చెరువుగట్టున అడ్డుగా పడుకుని వరదని ఆపి ఆ నమూనా అలా ఉండగానే విగ్రహం మళ్లీ మీరా దగ్గరికి వచ్చింది. జరిగిన అద్భుతానికి ఊరి ప్రజలందరూ సంతోషించారు. సాంబయ్యని చూస్తూ మునుసబు ఇలా అన్నాడు.
సాంబయ్య, నీ కూతురు ఈవేళ పూర్తిగా గంగపాలు కావాల్సిన ఊరును కాపాడింది. అందుకు కృతజ్ఞతగా ఊరి చివరనున్న నా 10 ఎకరాల మామిడి తోట నీకు శాశ్వతంగా ఇస్తున్నాను, తీసుకో.
మునుసబు, ఆ తోటను అందమైన బృందావనంగా మార్చు. మీరా కారణజన్మురాలు. వచ్చే కృష్ణాష్టమికి తను నాలో ఐక్యమవుతుంది. అక్కడ మా ఇద్దరికీ గుడి కట్టి పూజించండి. మీ అందరికీ మేలు జరుగుతుంది.
అనగానే మునుసబు కృష్ణాష్టమి నాటికి తన 10 ఎకరాల తోటను అందమైన పూల మొక్కలతోనూ ఫలవృక్షాలతోనూ బృందావనంగా తీర్చిదిద్దాడు. కృష్ణాష్టమి రోజున ఊరి ప్రజలందరి సమక్షంలో మీరా కృష్ణుడి బొమ్మలో ఐక్యమైంది. సాంబయ్య, చుక్కమ్మలు ఆ తోటలోనే ఉంటూ మట్టిబొమ్మ ఇచ్చిన బంగారాన్ని చుట్టుప్రక్కల గ్రామాల అభివృద్ధికి వినియోగిస్తూ అవసాన దశలో శివైక్యం చెందారు. మిత్రులారా, నమ్మకం చాలా గొప్ప బలమైనది. మీరా దృఢమైన నమ్మకమే మట్టిబొమ్మ మాట్లాడడం, బంగారమివ్వడం ఇవన్నీ. విశ్వాసాన్ని మించిన శక్తి లేదు. నమ్మకాన్ని మించిన దేవుడు లేడు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చెయ్యండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి. ధన్యవాదాలు.